Hi hello friends, welcome back to village cooking done with Reddy channel. ఈరోజు మా పల్లెటూరులో ఫ్రెష్గా దొరికే కూరగాయలు పండ్ల గురించి కొన్ని చెప్తాను చూడండి. ఇది స్ప్రింగ్ ఆనియన్స్, చిన్న ఎర్రగడ్డలు అంటారు కదా అవి. ఇవి నాటు బెండకాయలు, టేస్ట్ చాలా బాగుంటుంది. స్వీట్ కార్న్ మొక్కజొన్న ఉడకపెట్టుకొని కాల్చుకొని తింటే బాగుంటుంది. ఇది గిడ్డ మిరపకాయలు అంటారు, టేస్ట్ కారపొడి బాగుంటుంది. చూడండి సన్ రైజెస్. ఇప్పుడు మేము దోస చెట్లు నాటుతున్నాము. అందులో మా మమ్మీ వాళ్ళు తవ్వుతున్నారు. ఇటు సైడ్ అంతా తవ్వేశారు చూడండి. మనుషులు వచ్చినారు మార్నింగ్ సెవెన్కి వచ్చి టూ థర్టీ వరకు. ఇప్పుడు ఇంకొద్దిగా ఉందని మా అమ్మోళ్ళు తవ్వుతున్నారు. ఇది లాస్ట్ టైం దోసకాయ పంట చూడండి ఎలా వచ్చిందో. ఆరెంజ్ కలర్ దోస ఉంటుంది కదా అది. అలాగే అలసందలు, చేనలసందలు టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్రెష్గా దొరికేటివి. ఇవి వచ్చి రేగి పండ్లు, మీరు కూడా తెలిసే ఉంటుంది. వీళ్ళు వైర్లు బరిసి పేపర్ వేసేకి వచ్చారు, అందుకని వాళ్ళకి అన్నం చేసుకొని వచ్చి పెట్టాము. అందరూ కబుర్లు చెప్పుకుంటూ తింటున్నారు చూడండి. అలాగే లాస్ట్ ఇయర్ టమోటో వేసినారు మా డాడీ, ఆ పంట అది. ఇది వరి దగ్గర గెనాల్లో గడ్డి కోస్తున్నారు ఆవులకి చూడండి. టమోటాలు పీకుతున్నారు లాస్ట్ ఇయర్ అది. ఇక్కడ టమోటో పురుగు కడుతున్నారు డాడీ. ఇవి వచ్చి చింతపండ్లు, చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. చెరుకు చెరుకు తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి కదా. ఇవి మొక్కజొన్నలు స్టార్టింగ్లో అలా ఉంటాయి, వన్ మంత్కి అలా వస్తుంది. ఇది చెరుకు అండి. మా ఆవు నైట్ ఈనిందనమాట, చిన్న దూడే కదా, అందుకని మా నాన్న పాలు తాపుతున్నాడు చూడండి. అది కూడా ఫుల్ వీడియో పెడతాను మీకు ఇంట్రెస్ట్ ఉంటే. అలాగే దోశ ఎలా నాటేది అదంతా ఫుల్ వీడియో పెడతాను. అలాగే ఇక్కడ చూడండి కట్ల పొయ్యి మీద మీరు ఎవరైనా చూసారా, ఇట్లా వేడి నీళ్ళు కాగబెట్టుకొని పోసుకుంటే బాడీ పెయిన్స్ తగ్గుతాయంట. మొక్కజొన్న మనం వేసిన వన్ ఫిఫ్టీన్ డేస్కి అలాగా ఇలా వస్తుంది. ఆవులకి, ఆవుల కోసం మనుషులకి కూడా కంకిలు తినచ్చు కదా. కొబ్బరికాయలు చూడండి. ఇక్కడ మన్నాటిని వచ్చినారు వీళ్ళంతా. అందు వీళ్ళు ఇప్పుడు తింటున్నారు కబుర్లు చెప్పుకుంటూ. వాళ్ళు సిగ్గుపడుతున్నారు ఫోటోకి. నవ్వుతుంది మా అత్తని చూపిమంటే చూపిలేదు. చూడండి మా నాన్న నారేసి గెనాలు చెక్కుతున్నారు చూడండి అక్కడ. మా కోడి పిల్లలు బేబీ చిక్స్ బాగున్నాయి కదా, చిన్న కోడి పిల్లలు.
మీలో పల్లెటూరు ఫుడ్ అన్నా, పల్లెటూరులో అన్నీ ఫ్రెష్గా దొరికేటి అన్నా ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? అలాగే సీతాఫలం ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి సీతాఫలం వల్ల. మా పల్లెటూరులో ఎక్కడైనా పల్లెటూరులో బాగా దొరుకుతుంది. ఇప్పుడు ఎక్కువ పిక్కొని పోయి తినడానికి కూడా లేకుండా అమ్మేస్తున్నారు వేరే వాళ్ళు వచ్చి. అందుకే అందరూ అరుస్తున్నారు మా సైడ్ రావద్దండి అని. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెష్గా అప్పటికప్పుడు దొరుకుతాయి కదా ఇవన్నీ పల్లెటూరులో. హాలిడేస్కి ఎలా వస్తే ఫుడ్ బాగా ఎంజాయ్ చేయొచ్చు కదా పల్లెటూరు seasonal fruits and fresh vegetables అవన్నీ. ఇవి సన్న మిరపకాయలు, కారం చాలా ఉంటాయి. స్టార్ ఫ్రూట్ అండి, మేము ల్యాండ్లో నాటినాము. అది ఫుల్ వీడియో కూడా పెడతాను. రేగ్గాయలు చూడండి మా బావి దగ్గర. అలాగే వంకాయలు, ఇవి మా తోటలోటియే. మూన్ చూడండి ఎంత బాగుంది కదా. కొత్తిమీర, మటన్ వండారు, అలాగే ఫిష్ కర్రీ కూడా వండారు బావి దగ్గర మనుషుల కోసం. అలాగే సొరకాయ చూడండి ఎలా కాసాయో. కాకరకాయలు, కాకరకాయ తినడం వల్ల కూడా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మునక్కాయలు పిందులు దిగాయి, పూత కూడా ఉంది చూడండి. నాటు బెండకాయలు అరుదుగా కనపడతాయి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కరివేపాకు కాయలతో సహా చూపిస్తున్నాను చూడండి. దోశలో ఇది ఒక రకం, ఇది ఇప్పుడు మేము నాటింది ఈ కలర్ దోశనే. వంకాయల్లో ఇవి ఒక రకము. వీటిల్ని మేము ఉచిక్కాయలు అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి. గెలిసి గడ్డలు ఇవి, తీగలు కూడా చూపిస్తాను. తేనె ఫ్రెష్గా ఉన్నింది తోటలో పెట్టి నిన్నది. ఉసిరికాయలు చూడండి ఎలా కాసిందో చెట్టు. జామకాయలు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. పప్పాయ మా ఫార్మింగ్లోనే లాస్ట్ ఇయర్. నాటు కోడిగుడ్లు. అలాగే మొక్కజొన్న పిందులు లాగా దిగుతాయి కదా అప్పుడు కంకిలు దిగేటప్పుడుది. కర్బూజా Farming అప్పుడుది ఇది. దోసకాయ, దోసకాయ కాదు, గుమ్మడికాయ పువ్వు, గుమ్మడికాయ. ఈ పువ్వు నేమో నాకు తెలియదు, ఇది ఇది బాగుందని చెప్పి ఫోటో తీసాము. జాంకాయలు వచ్చి మా ఇంటి దగ్గర. గలసి గలసి తీగలు ఇవేనండి. చింతకాయలు, అలాగే జీళ్ళు అంటాం మేము వీటిని. కాయలు కూడా తింటారు జీడి పిక్కలు తీయేసి. చూడండి గుమ్మడికాయలు ఎలా కాసాయో.
వంకాయల్లో ఇది ఒక వంకాయలండి. ఇది రోస్ అన్నమాట. మేము మా టెంపుల్ దగ్గర నాటినాము. ఇది టర్మరిక్ పసుపు గడ్డలు అండి. బీన్స్, కడపెరగడ్డలు ఇప్పుడు మనం తింటున్నాం కదా అవి, ఇవి పెద్ద ఎర్రగడ్డలు అంటాం కదా అవి. దోశలో ఇది ఒక దోశ అండి. ఇంకొకటి కూడా ఇది ఒక దోశ అండి. వంకాయల్లో ఇది ఒక వంకాయ. ఇంకా నల్ల వంకాయలు టేస్ట్ చాలా బాగుంటాయి, అది కూడా పెడతాను చూడండి. నల్ల వంకాయలు, జాంకాయలు ఇవి రెడ్ కలర్ అండి. అలాగే కీరకాయలు, ఇవి మొక్కజొన్నలు ఉడకపెట్టాము చూడండి. మీలో ఎంతమందికి ఇష్టం మొక్కజొన్నలు? కొత్తిమీర. మీలో గలిసిగడ్డలు తిన్నారా? కాల్చుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది ఉడకపెట్టిన దానికంటే కొని. మొక్కజొన్నలు కూడా ఇలా పొయ్యిలో వేసి కాల్చుకుంటే బాగుంటుంది. పనస చెట్టు మా బావి దగ్గర. కర్బూజా, ఇది ఒక రకం కర్బూజా. బీరకాయలు, ఇది ఒక రకం కర్బూజా. మొక్కజొన్నలు అప్పటికప్పుడు పీకి పొట్టు తీసింటే చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. పప్పాయ అది చూడండి, ఇది ఎందుకో తీయాలనిపించింది, ఇంటి దగ్గరే నాటిండేది అది. చాలా బాగుంటుంది టేస్ట్. ఆవుల కర్రలు అవి. కర్బూజా, టమాటో చెట్టు స్టార్టింగ్ అప్పుడు. నాటుకోడి గుడ్లు అన్నాను కదా అవి ఇవి. గుమ్మడికాయలు. మీలో తేనె, స్వచ్ఛమైన తేనె ఇలా తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నిప్పుల మీద కాల్చుకుంటున్నాం చూడండి మొక్కజొన్నలు. ఇలాగ ఫ్రెష్గా దొరికే కాయలు తినాలన్న అదృష్టం ఉండాలి కదా ఫ్రెండ్స్. కాకరకాయలు, నల్ల కాకరకాయలు ఉంటాయి, ఇవి ఉంటాయి. మీకు కూడా Farming వీడియోస్ ఇంకా ఇంట్రెస్ట్ ఉంది అంటే చెప్పండి, ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ తీసి పెడతాను. ఇప్పుడు కొద్దిగా పెట్టాను, ఇంకా మా మా సీజన్ అప్పుడు ఏమేమి వేస్తామో అవన్నీ కూడా పెడతాను. నేను ఇక్కడ మా ఊరికి వచ్చినప్పుడు అన్నీ తీసి పెడుతూ ఉంటాను. మా అరటి చెట్టు స్టార్టింగ్లో చూపించాను కదా, దాంట్లో ఈ వంబము. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి మన వీడియోస్ అన్నీ. ఇవి చిచిలికాయలు అంటాం మేము, బత్తాయికాయలు అంటారు కదా అవి.
Okay bye friends. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ అన్నీ లైక్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ లైక్ చేసినట్లయితేనే ఇంకా కొంతమందికి వెళ్తుంది. అలాగే Farming వీడియోస్ కనుక మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ చేయండి, ఇంకా Farming వీడియోస్ కావాలని చెప్పి. అప్పుడే నాకు పెట్టాలా వద్దా అని తెలుస్తుంది కదా, ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. మీరు చెప్పే దాన్ని బట్టి నేను పెట్టాలా వద్దా అని డిసైడ్ అవుతాను. పల్లెటూరులో స్వచ్ఛమైన గాలి, మనుషులు అంతా బాగా ఉంటుంది కదా. చూడండి ఫ్రెండ్స్, బావి దగ్గరే మేము ఇలా వండుకొని తింటున్నాం. టేస్ట్ చాలా బాగుంటుంది కదా అలా తింటే. ఎగ్ కర్రీ వండాం చూడండి, బావి దగ్గరే వండుకొని తింటున్నాము. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా తినడం? ఓకే బాయ్ ఫ్రెండ్స్. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. All notifications sub.